కంటి చూపు ప్రసాదించి రోగులకు ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడను వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి బృందావనం నెల్లూరు డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటానండి ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యమనిపిస్తుంది రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు అని ప్రభుత్వంలో మనం ఉన్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల ఏడు నెలలు అయిపోయింది దాదాపుగా ఆరు నెల ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఆరున్నర నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళ వాళ్ళు కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే పోస్టులు వాళ్ళవే అన్నీ వాళ్ళవే ఎన్ని దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చితే కస్టమ్స్ అధికారులు పోర్టులో కస్టమ్స్ అధికారులు పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతుందా ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఫైనాన్స్ మినిస్టర్ ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావల్ కేసు వాళ్ళ సొంత కుడిది శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారు సొంత బియ్యం కూడా పట్టాబి రైస్ ఎక్స్పోర్ట్స్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తాడు పక్కన అదే పోర్ట్లో పక్కన అడిగిపోడు దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు నాయనా ఇది ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి వైఎస్ఆర్సిపిలో మన కార్యకర్తలు మన వాళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలు అంట అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు చేస్తూ ఉండదు వాళ్ళు చేసింది వాళ్ళు మన మీద ఏలెత్తి చూపిస్తూ ఉండరు నిజంగా ఇవన్నీ చూసినప్పుడే అసలు ఎందుకు జరుగుతూ అన్నీ అని చెప్పి చూస్తే రైస్ ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం ధాన్యం ఎక్స్పోర్ట్ రైతు బియ్యం ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్గా ఇప్పుడు నుంచి కాదు దశాబ్దాలుగా మనమే నెంబర్ వన్ తెలంగాణ నుంచి బియ్యం మన దగ్గరికే వస్తుంది ఆంధ్రా నుంచి రైతులు పండించిన బియ్యాన్ని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు అది తప్పేం కాదు ఎప్పటి నుంచో దశాబ్దాలుగా జరుగుతూ ఉంది నెంబర్ ఆంధ్ర పోర్ ఆంధ్రాలో రైస్ ఎక్స్పోర్ట్స్ రైట్ ఎక్స్పోర్ట్స్ నెంబర్ వన్ అందులో ఈ పయావులు కేసేవాళ్ళ వియంకుడు ఈ పట్టాబి ఎక్స్పో రైట్ ఎక్స్పోర్ట్ ఈయన ఈయన ఆంధ్రాలో నెంబర్ వన్ ఇది నిజంగా ఇది కొత్త కాదు ఎందుకనంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది బియ్యం అనే రైతులు పండిస్తా ఉన్న రైతులు గిట్టుబాటు ధర రావాలి రైతులకు మంచి రేటు రావాలి అని అంటే ఎక్స్ట్రా పండించినంతగా రైతులు ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉండే సాంప్రదాయం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది జరుపు జరుగుతూ ఉంది అయితే దీన్ని ఎలా ట్విస్ట్ చేస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు ఆశ్చర్యం మన ప్రభుత్వంలో సో డీలర్ల వ్యవస్థను మనం పక్కన పెట్టి ఇంటి వద్దకే బియ్యం సప్లై కింద మనం ఎండియూస్ తీసుకొచ్చి మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లను తీసుకొచ్చి ఇంటి వద్దకే బియ్యం సప్లై తీసుకుపోయినాం మొట్టమొదటిసారిగా మనం బియ్యం క్వాలిటీని పెంచినాం మధ్యస్థు స్వర్ణకార బియ్యం ప్రమోట్ చేసినాం ఇవ్వడం స్వర్ణ బియ్యం వేని తీసుకొచ్చి సాటెక్స్ చేసి ఎనిమిది వందల కోట్ల సంవత్సరానికి అదనపుగా ఖర్చు పెట్టి బియ్యంలో నూకల శాతం తగ్గించి సాటెక్స్ చేసి ప్రజలకు మంచి బియ్యం తినగలిగిన బియ్యం ఇస్తే వాళ్ళు ఎదురు అమ్ముకునే పరిస్థితి ఉండదు అని చెప్పి దానికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం చేసింది ఎప్పుడైనా అంటే అది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది ఈరోజు వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు ఈరోజు ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ ఇంటి వద్దకే బియ్యం ఆపేసినారు వాళ్ళకి ఇచ్చే బియ్యం ఇంతకుముందు మనం షార్ట్ చేసి మంచి క్వాలిటీ బియ్యం ఇస్తా ఉంటే మధ్యస్థ సన్నకార బియ్యం షార్ట్ టెక్స్ చేసి మనవిస్తూ ఉంటే ఈరోజు లేదు ఈరోజు నిర్వీర్యం చేశారు చేసి వీళ్ళు ఇవన్నీ చేస్తూ ఉండి